Hi friends, welcome back to our channel GYC global stories. నా ఛానల్ని కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇవాల్టి మన కథ పేరు ఆత్మ బంధం. లేట్ చేయకుండా మన కథలోకైతే వెళ్ళిపోదాం. ఒక చిన్న ఊరిలో రామచంద్రం అనే యువకుడు ఉండేవాడు. చదువులో చాలా తెలివైనవాడు. కానీ ఆర్థిక పరిస్థితులు బలహీనంగా ఉండడంతో పెద్ద కలలు కనలేకపోయేవాడు. అతని తండ్రి రైతు, తల్లి గృహిణి. ఇంటి పరిస్థితులు బలహీనంగానే ఉన్నా రామచంద్రం మాత్రం ఒకరోజు నేను మంచి స్థాయికి చేరుకోవాలి అన్న సంకల్పం పెట్టుకున్నాడు. అతని ఊరికి దగ్గరలో ఉన్న కళాశాలలో చదివే సంధ్య అనే అమ్మాయి రామచంద్రంతో ఎప్పుడూ బస్లో కలుస్తుండేది. మొదట్లో మాటలు లేకుండా కేవలం చూపుల మధ్యనే ఒక అనుబంధం మొదలైంది. ఆ చూపుల క్రమంగా మాటల్లోకి, మాటలు క్రమంగా మిత్రత్వంలోకి మారాయి. సంధ్య ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. ఆమె తండ్రి ప్రభుత్వ ఉద్యోగి. చదువులో కూడా ఆమె చాలా ప్రతిభావంతురాలు. ఇద్దరికీ ఒకే లక్ష్యం: జీవితంలో ఏదో సాధించాలి, కుటుంబానికి గౌరవం తీసుకురావాలి. రోజులు గడుస్తుండగా ఇద్దరి మధ్య అనుబంధం మరింత బలపడింది. ఒకరోజు రామచంద్రం ధైర్యం చేసి, సంధ్య, నీతో మాట్లాడకపోతే రోజు అసంపూర్ణంగా అనిపిస్తుంది. నువ్వు నా జీవితంలో ప్రత్యేకం అన్నాడు. సంధ్య కాసేపు మౌనంగా నిలబడి, రామా, నేను కూడా నిన్ను ఇష్టపడుతున్నాను. కానీ మన ప్రేమలో అడ్డంకులు ఉంటాయి. మన ఇద్దరికీ కష్టాలు ఎదురవుతాయి. అయినా మనం కలిసి ఉండగలమా అని అడిగింది. రామచంద్రం చిరునవ్వుతో, కష్టాలు వచ్చినప్పుడే మన బంధం పరీక్ష అవుతుంది. నేను నీ కోసం ఏమైనా చేస్తాను అని అన్నాడు. కాలేజీ పూర్తయిన తర్వాత సంధ్యకు మంచి ఉద్యోగ అవకాశం వచ్చింది. రామచంద్రం మాత్రం చదువు పూర్తయ్యాక ఉద్యోగం కోసం చాలా కష్టపడ్డాడు. కొన్నేళ్లు పోటీ పరీక్షలు రాసి విఫలమయ్యాడు. ఇంట్లో ఒత్తిడి, బయట పరిసరాల మాటలు అతన్ని బాధించాయి. సంధ్య మాత్రం అతన్ని ఎప్పుడూ ప్రోత్సహించేది. రామా, విఫలమవ్వడం తప్పు కాదు, వదిలేయడం తప్పు. నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు అని ధైర్యం ఇచ్చేది. అంతలో సంధ్య తల్లిదండ్రులు ఆమెకు పెళ్లి చూడడం మొదలుపెట్టారు. ఇది రామచంద్రానికి పెద్ద పరీక్ష అయ్యింది.
చివరికి రామచంద్రం ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగం సాధించాడు. అది తెలిసిన రోజున అతని ఆనందానికి హద్దులు లేవు. వెంటనే సంధ్య ఇంటికి వెళ్ళి, మీరు చెప్పినట్టే నేను సాధించాను, ఇక సంధ్యని నాకు ఇవ్వండి అని అన్నాడు. మొదట్లో ఆమె తల్లిదండ్రులు సందేహపడ్డాడు. రామచంద్రం పట్టుదల, నిజాయితీ, సంధ్యపై ఉన్న గౌరవం చూసి చివరికి ఒప్పుకున్నారు. ఇద్దరూ పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. కష్టాల్లో మొదలైన ప్రేమ చివరికి ఆశీర్వాదాలతో ముగిసింది. వాళ్ళ కథ ఒక నిజమైన సందేశం ఇచ్చింది. కష్టాలు ఎంత వచ్చినా ప్రేమ, పట్టుదల, నమ్మకం ఉంటే విజయం తప్పక వస్తుంది అని ఈ కథ యొక్క నేపథ్యం. ఇంతటితో మన కథ అయితే పూర్తయింది. నా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching, friends.